Hello friends, welcome back to our channel. భారతదేశంలో విమానయాన రంగంలో మరో ప్రగతి దిశగా అద్భుత ఘట్టం చోటు చేసుకుంది. పూణే నుంచి న్యూఢిల్లీకి వెళ్లే ఒక విమానం స్థానికంగా ఉత్పత్తి చేసిన సస్టైనబుల్ ఏవియేషన్ ఫ్యూయల్ SAF ఉపయోగించి విజయవంతంగా టేకాఫ్ చేసింది. ఈ సంఘటన భారతదేశ విమానయాన పరిశ్రమకు ఓ గొప్ప అవకాశాన్ని చూపిస్తోంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. SAF అంటే సస్టైనబుల్ ఏవియేషన్ ఫ్యూయల్. ఇది సాధారణ ఫ్యూయల్ లాగా కాకుండా రీసైకిల్ చేయగల పదార్థాల నుంచి ప్రొడ్యూస్ చేయబడిన ఫ్యూయల్. SAF వాడటం వల్ల గాలి పర్యావరణంపై ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. పూణే న్యూఢిల్లీ విమానం SAF ఉపయోగించి టేకాఫ్ చేయడం భారతదేశ విమానయాన రంగంలో ఒక పెద్ద మార్పును సూచిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా పర్యావరణ సమస్యలు పెరుగుతున్న ఈ కాలంలో రీసైకిల్ చేయగల ఫ్యూయల్స్ వాడటం చాలా ముఖ్యంగా మారింది. SAF అభివృద్ధి మరియు పరిశోధనల్లో కొత్త అవకాశాలు తెరుస్తోందని సైంటిస్టులు అంటున్నారు. భారత్ SAF అభివృద్ధి దిశగా అనేక అడుగులు వేస్తోంది. ప్రభుత్వ నిధులు, పరిశోధన సంస్థలు మరియు ప్రైవేటు పరిశ్రమలు కలిసి SAF అభివృద్ధి కోసం పనిచేస్తున్నాయి. ఇంధన సంస్థలు వ్యవసాయ వ్యర్థాలు మరియు ఇతర రీసైక్లింగ్ వస్తువులను ఉపయోగించి SAF produce చేయడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. భవిష్యత్తులో SAF వాడటం మరింత ప్రాముఖ్యం పొందబోతోంది. ప్రపంచవ్యాప్తంగా వాతావరణ మార్పులను తగ్గించేందుకు అన్ని దేశాలు ఇంధన వినియోగంలో మార్పు తేవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. SAF అభివృద్ధి ద్వారా భారతదేశం ఈ మార్పును త్వరగానే అందిపుచ్చుకుందని నిపుణులు అంటున్నారు. ఈ ప్రగతికి కారణమైన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుపుతూ SAF అభివృద్ధి మరియు వినియోగంలో మరింత పురోగతి సాధించాలని కోరుకుంటున్నట్లు రాజకీయ నాయకులు ట్వీట్స్ చేశారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.